హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు నేను మీకు ఏం చూపిద్దాం అనుకుంటున్నా అంటే ఆరోగ్యానికి మంచి చేసే ఒక విషయం అయితే మీకైతే నేను చెప్దాం అనుకుంటున్నాను. చెప్పేదానికన్నా చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే దీనికోసం పెసలు కొద్దిగా, అలసందలు కొద్దిగా, ముడిశనగలు కొద్దిగా అయితే తీసుకున్నాను. ఇవైతే రేపు కావాలనుకుంటే ఈరోజే రెడీ చేసి పెట్టుకోవాలి. ఉదయం నేనైతే 10 గంటలప్పుడైతే నానబెడుతున్నాను. ఇవి ఒకసారి నానబెట్టాను. ఇవి ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం మనం. దీన్ని అయితే ఒక 8-9 గంటల సేపు అయితే మనం నానబెట్టుకోవాలి పప్పుల్ని. అయితే మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసరికి 8 గంటల తర్వాత చూడండి ఎలా వచ్చాయో. పప్పులన్నీ బాగా నానిపోయి ఉన్నాయి. వీటిని 1-2 సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. కాటన్ గుడ్డ ఒకటి తీసుకొని కడిగి పెట్టుకున్న పప్పులన్నింటిని ఆ కాటన్ గుడ్డలు అయితే వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసరికి గాలి పోకుండా అయితే బాగా మూట కట్టి పక్కన పెట్టుకోవాలండి. గాలి పోకుండా మూట కట్టి పక్కన పెట్టుకుంటే ఉదయం కల్లా మనకు బాగా మామూలు వచ్చేస్తాయి. ఇలా పచ్చివి తినేదానికన్నా మామూలు వచ్చినట్టు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా అయితే మూట కట్టేశాను. మూట కట్టి అయితే ఇప్పుడైతే చూడండి ఎంత నిమ్ముగా ఉందో. మూట కట్టి అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఉదయం కల్లా చూడండి ఎలా అయిపోయిందో, నిమ్మంతా పీల్చేసింది. ఇప్పుడు మోములు చూడండి ఎలా వచ్చిండయో. అన్నిటికైతే మోములు అయితే వచ్చిండయి. ఇలా వచ్చిన వాటిని ఉదయాన్నే పడగడుపున్నాయి కానీ అయితే తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. వెయిట్ లాస్ అయ్యేదానికి కూడా చాలా మంచిది. ఒక నెల రోజులు అయితే ట్రై చేసి చూడండి. ఇవి ఒట్టివే తింటే గ్యాస్ ట్రబుల్ వస్తుంది. అందుకని కొంచెం బెల్లంతో అయితే తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లంతో తింటే గ్యాస్ ట్రబుల్ అనేది రాదండి. ఈ వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.